జూలై నెలలో కన్యా రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. ఒక మంచి నెల అని చెప్పొచ్చు అనమాట. మీ పదో ఇంట్లో దేవగురు బృహస్పతి ఉండటం వలన ఈయన హంసయోగంలో ఉన్నారు. మీకు కార్యాలయంలో అపారమైన గౌరవం ఉంటుంది, ఉన్నత పదవులు అయితే లభిస్తాయి. అలాగే మీ మాటకు విలువ అయితే బాగా పెరుగుతుంది. దీనికి తోడు జూలై 26న మీ భాగ్యాధిపతి అయిన శుక్రుడు కూడా పదో ఇంట్లో ప్రవేశించటం వల్ల అక్కడ మనకి మాంగళ్యోగం వస్తుంది. ఈ పనికి ప్రశంసలు, ప్రమోషన్లు ఖాయమన్నమాట చాలామందికి కూడా. మీ రాజ్యాధిపతి మరియు వృత్తి అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండటం వలన మీ ప్రతి ప్రయత్నం కూడా లాభదాయకంగా మారుతుంది. ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకునే మంచి సమయం అన్నమాట. కొంచెం కష్టపడండి, సరిపోతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది ఈ నెల మొత్తం కూడా. మీ రాశ్యాధిపతి బుధుడు మరియు సూర్యుడు ఉండటం వలన ఆదాయం అనేది అనేక మార్గాల నుంచి వస్తూ ఉంటుంది. జీతాల పెంపు ఉంటుంది, వ్యాపార లాభాలు ఉంటాయి మరియు పాత పెట్టుబడుల నుండి కూడా మంచి రాబడైతే వస్తుంది. మీ పదో ఇంట్లో ఉన్న గురువు శుక్రుల దృష్టి మీ నాలుగో ఇంటిపై అంటే ఆస్తిపై ఉండటం వలన కొత్త ఇల్లు కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, వాహనం తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకుంటారు, లేదా ఇతర స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్న వారు కూడా ఇది మంచి సమయం అన్నమాట. వీళ్ళకి ఆర్థికంగా మీరు చాలా బలంగా ఉంటారు ఈ నెల మటుకు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ జీవితం సంతోషంగా మరియు సామరస్యంగా ఉంటుంది. మీ ఏడో ఇంటి అధిపతి గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండటం వలన మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. వారి సలహాలు మీ కెరియర్ పురోగతికి సహాయపడతాయి. అయితే ఏడో ఇంట్లో శని ఉండటం వల్ల మీ భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు అయితే పెరుగుతాయి. మీకు ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం చాలా ముఖ్యం. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఒక మంచి సంబంధం కుదురుతుంది. వీళ్ళకి పాత స్నేహితులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెలలో చాలా బాగుంటుందండి. రాహు ఉండటం వల్ల శత్రువులతో పాటు రోగాలు కూడా మీ దరిచేరవని చెప్పొచ్చు. మీరు చాలా చురుకుగా ఉత్సాహంగా కనిపిస్తారు. ఏవైనా దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఈ నెలలో అదుపులో ఉంటాయన్నమాట. మరియు వాటి నుండి కూడా త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది. అయితే కేతు 12వ ఇంట్లో ఉండటం వల్ల కొన్నిసార్లు మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి ఇబ్బంది ఉంటుంది. ధ్యానం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా దాన్ని మీరు అధిగమించవచ్చు. ఇక వ్యాపార విషయానికి వస్తే లాభాల పంట అండి ఈ నెల మటుకు. అమ్మకాలు బాగుంటాయి, లాభాలు గణనీయంగా పెరుగుతాయి అన్నమాట. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు బలంగా ఉండటం వలన భాగస్వామ్య వ్యాపారాలు చాలా లాభిస్తాయి మీకు. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి మంచి సమయం ఇదే. వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా మంచి సమయం ఇది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి కూడా అత్యంత అనుకూలమైన సమయం అన్నమాట. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు అయితే వస్తుంది.
ఆర్థికంగా ఎంతో బలపడతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చాలా బాగుంటుంది. మీ రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండటం వల్ల, జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండటం వలన మీ ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి బాగా పెరుగుతాయి. కష్టపడి చదవండి, కోరుకున్న ఫలితాలను సాధిస్తారు. పోటీ పరీక్షలు విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందటానికి ఇది చాలా మంచి సమయం. మీ శ్రమకు తగిన గుర్తింపు అయితే లభిస్తుంది.